ఇంకా ఇతర అప్పులు చేసి మిషన్ భగీరథ నలభై ఐదు వేలు చేస్తే ఏ ఊర్లో నీళ్ళు వస్తలేవు. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ రివ్యూ మీటింగ్ పెట్టొచ్చిన కలెక్టర్ గారు నేను, ఊళ్ళల్లో నీళ్ళ ఇబ్బంది ఉన్నది, ఆఫీసర్ చెప్పిన మీరు మిషన్ భగీరథ దోసుక తిన్నాడు, నీళ్ళు ఊళ్ళల్లో నీళ్ళ ప్రాబ్లం ఉంది, మా ఎమ్మెల్యే ఫండ్ ఇట్లకెళ్ళి మీకు ఎన్ని పైసలు ఇస్తాం, మీరు కష్టపడి గ్రామాలలో ఈసారి ప్రజలను కాపాడండి అని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాం. ఒక మినిస్టర్గా ఆర్డర్ ఇవ్వలే, ఆయన రెగ్యులర్ ఎంఆర్ఓ కూడా నాలుగు గ్రామ పంచాయతీలు పెట్టినాం. ఎందుకంటే రేపు పార్లమెంట్ అసెంబ్లీ ఉంది ఎయిత్ రోజు, ఆ తర్వాత పార్లమెంట్కు నోటిఫికేషన్ వస్తుంది, సర్పంచ్ లేరు, స్పెషల్ ఆఫీసర్ ఒక్కొక్కరు నాలుగైదు గ్రామాలకు. మాకు భయం వేస్తుంది, ఈ దరిద్రులు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి ప్రపంచంలోనే ఇంత దరిద్రమైన గవర్నమెంటు అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ లేదు. ఇంకా ముఖానికి అంటున్నా ఒకటే చెప్తున్నా, వస్తే మాత్రం కేసీఆర్ని నల్గొండ పొలిమేరలకి బస్సులు వస్తే బస్సులలో వస్తే ఆ రోడ్ల మీద ఆపి కొడతారు. నువ్వు మిలిటరీని పెట్టుకో, ఎవరిని పెట్టుకో, నువ్వు ఎంతమంది పెట్టుకో, నీకు వస్తానికి క్యాడర్ ఉంటాయి కదా. నల్గొండలో ఉండదు కదా, చూసినాం కదా నల్గొండలో ఇద్దరు కౌన్సిలర్ ముగ్గురు కౌన్సిలర్ మిగిలలే. అందుకనే చేసిన మోసానికి ఫస్ట్ దక్షిణ నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ ప్రజలకు బహిరంగ క్షమాపణ కేసీఆర్ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. హరీష్ రావుకి చెప్తున్నాం, ఇరిగేషన్ మినిస్టర్గా మొదటి టర్మ్లో చెప్పినాం, నీ తప్పుకుంటూ మీరిద్దరు క్షమాపణ చెప్పండి. మా జిల్లా చెందిన మంత్రి వారికి క్షమాపణ అవసరం లేదు, వారు అవసరం లేదు. ఆయన ఒక రాజకీయ నాయకుడే కాదు, ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా మేము గుర్తించడం లేదు.
ఇసుక ఇసుక కాంట్రాక్టర్
ఇసుక కాంట్రాక్టరు నాగారంలో యాభై కోట్ల ఇండ్లు, షాబాద్ మండలం మోయినాబాద్ విలేజ్లో ఎనభై ఎకరా ఫామ్ హౌసు, ఇవన్నీ డ్రోన్ కెమెరాల ద్వారా రేపటి నుంచి రోజు ఒకటి బయట పెడతాం.
పవర్ పవర్
అంత అవినీతి పరుడు, బస్సు కిరాయి తినడానికి రెండు పూట తిండి లేని వాడు వేల కోట్లు సంపాదించి వాడు మాట్లాడు. అసెంబ్లీలో చెప్తా ఆయన సంగతి. రేపు యాదాద్రి మీద సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేసినాం, జ్యుడిషియల్ ఎంక్వైరీ రాసినాం మా మా ప్రభుత్వంకి వెళ్ళి. అందులో బండాలం బయటపడతా ఆయన సబ్ కాంట్రాక్ట్లు ఆయన వాళ్ళ ఎమ్మెల్యేలే. అది అలా యాభై నాలుగు వేల కోట్లు పెరిగింది, తొమ్మిది రూపాయలు యూనిట్ పడుతుంది, మార్కెట్లో రూపాయన్నర దొరుకుతుంది. ఇలా కమిషన్ల కోసం కట్టినది. దాన్ని ఇప్పుడు అప్పో సప్పో చేసి ఓ రెండు యూనిట్లు ప్రారంభిస్తానికి వచ్చే సంవత్సరం వరకు పూర్తి చేయాలని యాదాద్రి ప్లాంట్ని దాని మీద ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తెస్తున్నాం. అన్నిటికంటే చివరి చెప్పాను, కేఆర్ఎంబీకి సంబంధించి ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిన మాటలు విన్నారు కదా, మా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు విన్నారు మీరు. ఆయన సరైన జవాబు చెప్పిండు. ఇప్పటికే మళ్ళీ డిమాండ్ చేస్తున్న ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన దాంట్లో రేపు అసెంబ్లీలో చర్చిద్దాం, ఎన్ని గంటలైనా చర్చిద్దాం. మీ అగ్రిమెంట్ కరెక్టా కాదా, మీరు ఎందుకు ఒప్పుకోరు? ఆ మొత్తం కేఆర్ఎం కృష్ణా ప్రాజెక్ట్ని మీరు కేంద్రానికి ఎందుకు అప్పచెప్పిండ్రు? ఇదే ప్రూఫ్. క్షమాపణ చెప్పి నల్గొండకు వచ్చి నువ్వు ఏదైనా చెప్పుకోమో, ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. లేకుంటే జరిగే పరిణామాలకు మా ప్రభుత్వాన్ని కానీ మాది కానీ బాధ్యత కాదు. పూర్తిగా నువ్వు చేసిన నాశనం. చివరిగా చెప్తున్నా, నీ బిడ్డ అరెస్ట్ కాకుండా ఉండటానికి నువ్వు ప్రాజెక్టుల పేరు మీద చేసిన దోపిడీ మీద ఏడ కేసులు పెట్టి ఇలా జార్ఖండ్ సీఎం, కేజ్రీవాల్ సీఎం రేపో మాపో అరెస్ట్ చేస్తుంటారు. జార్ఖండ్ సీఎంని ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ని వేధిస్తుంది కదా, నేను కూడా జైలు పోతా, ఇన్ని కోట్లు తిన్నా నా బిడ్డ నేను కొడుకు అని చెప్పి రాష్ట్రం కృష్ణా ప్రాజెక్టులను కేంద్రానికి అప్పచెప్పింది ఆయనే. అదే సాక్ష్యం కదా, బీజేపీ ఎంపీలు చెప్పింది కదా, రేపు అరవై అరవై ఫోన్లు దొరికినాయి, రేపం పాప కవిత అరెస్ట్ అవుతుందని రోజు బీజేపీ ఎంపీ స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. ఎందుకు అరెస్ట్ కాలే? ఇగో ఇటువంటి అన్ని రాష్ట్రానికి అన్యాయం చేసి అంటున్నాను. పోయినసారి పార్లమెంట్ మెంబర్గా చూశాను నేను, ఏ రైతు బిల్లు తెచ్చినా, జిఎస్టీ తెచ్చినా, ఏ తెచ్చినా దానికి సపోర్ట్ చేసేది Congress party, D M K party, T M C వాళ్ళు మేము బైకాట్ చేసేవాళ్ళం. అందుకనే ముఖ్యమంత్రి గారికి, మా ముఖ్యమంత్రి గారికి సవాల్ విసిరి నేను ఒకటే, అసెంబ్లీలో చర్చిద్దామని. ఆ చర్చకు సిద్ధంగా మీ అసలు రంగు బయటపెట్టి, అందుకనే ఈ మూడు జిల్లాలలో అడ్రస్ లేకుండా పోయిండ్రు. మీకు ఇక తెలంగాణలో భవిష్యత్తు లేదు. మీ బీఆర్ఎస్ పార్టీ మార్చుకున్న టీఆర్ఎస్కి వెళ్ళి, అసలు మీ బీఆర్ఎస్ పార్టీ లేదు, టీఆర్ఎస్ లేదు. మీ కారు ఎప్పుడు అంటాడు ఆయన, అది ఏది షెడ్డు పోలే, ఉట్టి సర్వీసింగ్ పోయింది అంటున్నాడు. నేనంటే సర్వీసింగ్ కాదు, షెడ్డు కాదురా బాబు, నీ బొందల పార్టీ అయిపోయింది, బొందల రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అంటే బొంద పెట్టుకున్నావు నువ్వు. ఎప్పుడైతే నల్గొండ జిల్లాని నాశనం చేసుకున్నావో నీ పార్టీనే బొందల పార్టీ. బా ఇంకేం అడుగుతున్నా చెప్పు ఇక.
అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలి, ఢిల్లీకి వస్తామని హరీష్ రావు అంటున్నారు.
అసలు హరీష్ రావు అప్పటి వరకు ఉంటాడా, జైల్లో ఉంటాడా, బయట ఉంటాడా ఏం తెలుసు? సమావేశం డేట్ వచ్చే వాడు జైల్లో పోతే ఇప్పుడు మేడిగడ్డ కూలిపోయింది. మేడిగడ్డ కట్టినప్పుడు ఎవడు ఇరిగేషన్ మినిస్టరు? మేడిగడ్డ మినిస్టర్ ఎవరు? ఆయన కాదు ఇరిగేషన్ మినిస్టరు. అప్పుడు గవర్నర్ ఉండే, అది కేసీఆర్ అంటే కాళేశ్వరం రావు అని పెట్టాలని పేరు పేరు పెట్టిపోయింది ఆయన. పదిహేను గల గవర్నర్ ఉండి కాళేశ్వరం రావు, ఆయనకు కాలు దెబ్బ దాకా మనొచ్చి చూసిపోయిండు ఆయన నరసింహన్. వీళ్ళందరూ సాక్ష్యం కదా. ప్రపంచంలో వింత అంటే అందరు వింత అనుకున్నారు, అని మూడు రోజులు మూడు సంవత్సరాలను అంత పెద్ద డ్యామ్ కూలిందంటే నిజంగానే వింత అని ఇప్పుడు తెలిసింది.
ఎప్పుడైనా డ్యాము మనం పోయినాం, ఆ డ్యామ్ ఎప్పుడైతే కుంగిన డ్యామ్ మీద నడిచినాం రెండు కిలోమీటర్లు, ఐదుగురు మినిస్టర్ నడుస్తున్నట్టు అది ఆటి నుంచి ఇటుకు వచ్చేలో మొత్తం కూలి కింద పడతామని మాకు భయమైంది. నిజంగా వింతనే కదా, మూడేళ్ళల్లా డ్యామ్ దిగిందంటే వాడేమంటాడు, కొందరు ఆఫీసర్లు తెల్లారి వంగిన తెల్లారి మాకు డౌట్ వస్తుందని పోలీస్ ఆఫీసర్లు స్టేట్మెంట్ ఇచ్చారు, ఇది విద్రోహ చర్యలా అనుమానం ఉందని. ఎవరికైనా బుద్ధి ఉన్న విద్రోహ చర్య బాంబులు పెడితే పైకి లేస్తుంది కానీ కిందికి దిగుతా. కేసీఆర్ ఏమనుకున్నా నాలుగు మాటలు వచ్చే కేసీఆర్ బిడ్డ కొడుకు అల్లునికి ఏంటంటే పిటకథలు ఎప్పుడు తెలుసు, అత్త అల్లుడు వస్తే అనుకుంటాడు, బిడ్డడు ఏ ఏం చెప్పినా నమ్ముతాడు అనుకున్నాడు. నేనే చూపించా, నేనే ప్రపంచంలో వింత అంటే ఆ వింత కాస్త మూడేళ్ళకే కూలిపోయి నిజంగా వింత అనిపించుకున్నది. అందుకని నల్గొండకు వస్తే కేసీఆర్ని ప్రజలు ఉరికిచ్చి మన ఎన్నికలు ఎట్లా కొట్టిన ఓట్లతోని ఈసారి కూడా మళ్ళీ ఓట్లతోనే కొడతారు. రెండు పార్లమెంట్ ఎలక్షన్ల టీఆర్ఎస్ డిపాజిట్ వస్తే నా పేరు వెంకరెడ్డి కాదు. రెండు పార్లమెంట్ల వాళ్ళిద్దరూ భువనగిరి నల్గొండ మల్లన్న సాగర్ కొండపోతే నిండు ఉంటుంది, కింద భువనగిరి ఆలేరులా మూసి నీళ్ళు, బోరేస్తే మూసి వాసన, మంచినీళ్ళు లేవు. అంటే మా తెలంగాణ కాదా భువనగిరి ఆలేరు? ఆడ డిపాజిట్ రాదు. ఆడ ఐలయ్య యాభై వేలతో గెలిచాడన్నా యాభై వేలకు నూట ముప్పై ఒకటి తక్కువ వచ్చింది. ఐదేళ్ళ కింద చెప్పిన ఆ మాట నేను. అందుకనే చెప్తున్నా, ఇవాళ జగదీష్ రెడ్డి నిన్న మాట్లాడింది కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడతలేను. కేసీఆర్ త్వరలో వస్తుంది, పులి లేచిందాను, పులి లేదు పిల్లి లేదు, మొత్తం దుకాణం బంద్ చేసుకొని మొత్తం మూటా మూల చదువుకొని స్పెషల్ ఫ్లైట్ రెడీ పెట్టుకుని ఇంకా ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఎందుకు రద్దు చేసుకుంటలేడు ఆయన? మీ ప్రెస్ వాళ్ళు అడగాలి ఎవరన్నా పోయి. ఇంకా స్పెషల్ ఫ్లైట్ ఉంది, ఏది కవిత అప్పుడు లిక్కర్ కేసు అప్పుడు తిరిగింది కదా, బేగంపేట ఎయిర్పోర్ట్లో మన హెలికాప్టర్లో పోయినప్పుడు చూసిన, ఎవరిదే ఫ్లైట్ అంటే కవిత సార్లు కేసీఆర్ లీజ్ తీసుకున్నాడు. మాజీ ముఖ్యమంత్రి అంటే లీజ్ క్యాన్సిల్ చేస్తలేడు, ఎందుకంటే ఎప్పుడోసారి రాత్రి పూట టక్మని లేచిపోవచ్చు అని ఫ్యామిలీ ఫ్యామిలీ. ఇక దుబాయ్కి పోతే ఒకటి అరెస్ట్ చేయడు కదా. మేడిగడ్డ అన్నారం పోలు, ఇప్పుడు మేడిగడ్డ కేసు బుక్ అవుతుంది, అన్నారం పోయింది. ఎంత అన్యాయం అంటే మనం హెచ్ఎండిఏ డైరెక్టర్ బాలకృష్ణ అని ఆర్డీఓ క్యాడర్, ఇలా దోపిడికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. నెట్ వెయ్యి కోట్లకు దొరికింది ఒక ఆర్డీఓ క్యాడర్. అంటే ఇక ధరణి పెట్టి మున్సిపల్ మినిస్టర్ ఆయనే, వాళ్ళ కొడుకు, ఇరిగే irrigation minister, revenue minister K C R దగ్గర పెట్టుకున్నాడు. యానిమల్ హస్బెండరీ చేపలు బోర్లేమో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇక మా గుళ్ళు గోపురాలు తిరుగుతాను ఇంద్రకరణ్ రెడ్డి, పనికిరాని పోటీలో పది మంది మంత్రులను పెట్టుకుండు, పైసలు వచ్చే పైసలన్నీ ఆయన దగ్గర పెట్టుకున్నాడు, దోసుకున్నాడు. వాడు హెచ్ఎండి డైరెక్టర్ దగ్గర వేల కోట్ల ఆస్తి దొరుకుతుందా? ఇలా సోమేష్ కుమార్ది వారం రోజులు వస్తుంది చూడండి, ఐదు వేల ఎకరాలు ఉంది ఆయన భూమి. మొత్తం దోసుక తిని కథలు పడి పబ్లిక్ని డైవర్ట్ చేయాలని చూస్తున్నాడు. వచ్చే అసెంబ్లీలో వాళ్ళ బండారం అంతా బయటపడుతుంది.